ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
గారు మాకు ఒక ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో మా నోటీస్కి తీసుకొచ్చారు. బాపట్ల అమ్మాయి గోగన మానస వాళ్ళ తండ్రి గారు, అమ్మాయి ఏంటంటే బ్యూటీషియన్గా పనిచేస్తుంది. అప్పుడప్పుడు మేకప్ ఫంక్షన్స్కి మేకప్ వేయటానికి కూడా బయటికి వెళ్తూ ఉంటుంది. సో అలా వెళ్ళినప్పుడు ఒక చిన్న ఇన్సిడెంట్, అక్కడ ఏదైతే ఒక జ్యువెలరీ పోయిందనే నెపంతో వీళ్ళే తీసుంటారనే అనుమానంతో ఆ అమ్మాయిని డిసెంబర్ 26న స్టేషన్కి పిలిచి ఇంట్రాగేషన్ చేయటమే కాకుండా కొట్టారు అనేది ఆ అమ్మాయి ఇది. సో ఆ అమ్మాయి ఫొటోస్ కూడా చూపించింది, చేతుల మీద కొట్టడం అది. ఆ తర్వాత నుంచి కూడా రోజు స్టేషన్కి పిలిపించటం, కూర్చోబెట్టడం, మళ్ళీ వెళ్ళమంటాం, మళ్ళీ రమ్మంటాం, ఇలా కూడా కొంచెం ఇష్యూస్ అవుతున్నాయి పాపతో. సరే, ఏదైనా మనకి లాలో అందరికీ తెలుసు, గిల్టీ అంటిల్ ప్రూవెన్ అని, ఇన్నోసెంట్ అంటిల్ ప్రూవెన్ అని అందరం కూడా చదువుకుంటూనే ఉంటాం, అందరికీ తెలుసు, it's basic thing. కానీ ఏమీ ఆధారాలు లేకుండా కేవలం అమ్మాయి ఆ ఫంక్షన్కి వెళ్ళిందని చెప్పి ఈ బేస్ చేసుకొని కొట్టడం అనేది నిజంగా అమానుషం. ఎవరైనా సరే పెద్ద పెద్ద తప్పులు చేసిన వాళ్ళనే మనం కొట్టట్లేదు, ఎందుకంటే హ్యూమన్ రైట్స్ అని చెప్పి అది ఇష్యూ. అలాంటిది ఒక ఆడపిల్లని స్టేషన్కి పిలిపించి ఇబ్బంది పెట్టడం. మళ్ళీ ఇంకో నిన్న కంప్లైంట్ ఏంటంటే స్టేషన్ పిలిపించి కొట్టి మళ్ళీ ఎక్కడో కళ్ళకు గంతలు కట్టి. పిల్లలు ఎంత ఏజ్ అమ్మా? ఆ రూమ్లో ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు? ఆ పాప మీరు చేసేటప్పుడు ఎంతమంది ఉన్నారు?
చేసే టైం కాదు.